Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ బటన్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం వల్ల మీకు ఎప్పటికప్పుడు కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ లేటెస్ట్ న్యూస్ అయితే మీకు అందుతుంది. సో అదేవిధంగా మనకు వచ్చినటువంటి లేటెస్ట్ న్యూస్ ఒకసారి గమనించినట్లయితే, examination registration for PG diploma financial management, marketing management, human resource management and operations management second semester last date వచ్చేసి మనకు 20 మే 2024కి అయితే మనకు లాస్ట్ డేట్ ఉన్నది. సో ఈ విషయాన్ని అయితే గమనించండి. అదేవిధంగా examination registration for BEd special education first and third and fifth semester, bachelor of library science first semester, MBA first and third semester, MA journalism and mass communication first and third semester సంబంధించిన ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ అయితే అందుబాటులో ఉంది మనకు 20 తారీఖు 5 నెల 2024 వరకు. అదేవిధంగా registration for UG CBCS first semester exams సంబంధించి లాస్ట్ డేట్ కూడా 6 తారీఖు 5 నెల 2024, నెక్స్ట్ మంత్ మనకు డేట్ అయితే ఉంది. సో అదేవిధంగా UG old batch first year, second year and third year revaluation results December 2023 అయితే అందుబాటులో ఉంది. సో మిత్రులు ఎవరైతే గమనించలేదో వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా master of library science examination results జనవరి 2024 కూడా అందుబాటులో ఉంది. అదేవిధంగా PG diploma in marketing management, operations management, financial management and human resource management examination results November 2023 కూడా అందుబాటులో ఉంది. అదేవిధంగా registration for UG examinations year wise scheme 2016 before batch సంబంధించిన వాళ్ళకు లాస్ట్ డేట్ వచ్చేసి 26 తారీఖు 4 నెల 2024. సో మరి లాస్ట్ డేట్ అయితే యాక్చువల్ నిన్నటికే లాస్ట్ అయిపోయింది. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అదేవిధంగా మనకు లేటెస్ట్ న్యూస్ కోసం ఎప్పటికెప్పుడు మీకు మేము ముందుంచుతాను ఫ్రెండ్స్. మరి ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియోకి అయితే. అదేవిధంగా మనల్ని మీకు ఎప్పటికప్పుడు కూడా న్యూస్ అయితే ఫార్వర్డ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఎంకరేజ్మెంట్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.